గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార వైసీపీ ఘోర ఓటమిని చవిచూసింది. నూట డెబ్బై ఐదు స్థానాలపై గురిపెట్టిన జగన్ అండ్ టీం కేవలం పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. ప్రతిపక్ష టీడీపీ కూటమికి ప్రజలు పట్టం కట్టారు. ఏకంగా నూట అరవై నాలుగు సీట్లను కైవసం చేసుకుని చరిత్ర సృష్టించారు. వైసీపీ గెలుస్తామని ధీమాగా ఉన్న జిల్లాల్లో సైతం ఫలితాలు తారుమారయ్యాయి. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడిందన్న ఆలోచనలో యావత్తు వైసీపీ శ్రేణులు పడిపోయారు. ఇదే ఎన్నికల్లో Janasena party hundred percent strike రేట్తో ఇరవై ఒక్క సీట్లు సాధించింది. కనీసం ప్రతిపక్ష హోదాను కూడా వైసీపీ పొందలేకపోయింది. గెలిచిన వారు ఎవరు, ఎంత మెజారిటీతో విన్ అయ్యారు, ఏ ప్రాంతంలో వైసీపీకి గెలుపు దక్కింది, అక్కడ ఓటమి పాలైన సమీప ప్రత్యర్థులెవరో తెలుసుకుందాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లా పులివెందుల సెగ్మెంట్ నుంచి ఆయన పోటీ చేశారు. అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి బీటెక్ రవిపై ఆయన గెలిచారు. అరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతంతో జగన్కు లక్షా పదహారు వేల మూడు వందల పదిహేను ఓట్లు పడ్డాయి. ఇక బీటెక్ రవికి యాభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్లొచ్చాయి. ఇక మూడో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి ధ్రువకుమార్ రెడ్డి మూడో స్థానంలో నిలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే జగన్కు సుమారు ముప్పై వేల ఓట్లు తగ్గాయి. ఇదే క్రమంలో టీడీపీ ఓటు బ్యాంక్ బాగా పెరిగింది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇరవై రెండు వేల ఓట్లు అదనంగా వచ్చాయి. రేగం మత్స్యలింగం అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీతో గెలిచారు. సమీప బీజేపీ అభ్యర్థి పాంగి రాజారావుపై గెలిచారు. వైసీపీ బాస్ జగన్ తర్వాత రాజారావుదే అత్యధిక మెజారిటీ కావడం అందరినీ విస్మయానికి గురిచేసింది. మత్స్యలింగంకు అరవై ఐదు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్లు రాగా రాజారావుకు ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చాయి. అనూహ్యంగా ఇక్కడ స్వతంత్ర అభ్యర్థి వందల రమణ పదమూడు వేల ఐదు వందల యాభై ఐదు ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఆరు వేల మెజారిటీ వైసీపీకి పెరిగింది. ఎం విశ్వేశ్వరరాజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు రిజర్వ్డ్ సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచారు. సమీప అభ్యర్థి గిడ్డి ఈశ్వరి ఓటమి చెందారు. ఆసక్తికరంగా స్వతంత్ర అభ్యర్థి వంతల సుబ్బారావుకు పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి సాతక బుల్లిబాబుకు పదమూడు వేల ఐదు వందల అరవై ఆరు ఓట్లను చీల్చారు. ఇక బీఎస్పీ పార్టీ సైతం రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు ఓట్లు, ఐదుగురు ఇండిపెండెంట్ అభ్యర్థులు సైతం వెయ్యి ఓట్ల లెక్కన రావడం టీడీపీ ఓటమికి కారణమైంది. నోటాకు కూడా పద్నాలుగు వందల ఇరవై ఓట్లొచ్చాయి. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే వైసీపీ ఇరవై మూడు వేల ఓట్లను పోగొట్టుకుంది. టి చంద్రశేఖర్ ప్రకాశం జిల్లా దర్శి రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. ఐదు వేల రెండు వందల ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి గూడూరి ఎరిక్సన్ బాబుపై విజయం సాధించారు. వైసీపీ విజయం సాధించినప్పటికీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఆ పార్టీ ఇరవై ఆరు వేల ఓట్లు పోగొట్టుకుంది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రకాశం జిల్లా దర్శి సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిపై విజయం సాధించారు. ఇక్కడ ఆయన స్వల్ప మెజారిటీతో గెలిచారు. కేవలం రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్లు మాత్రమే దక్కాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ముప్పై ఏడు వేల ఓట్లను వైసీపీ వదులుకుంది. దాసరి సుధ వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ నుంచి ఆమె పోటీ చేశారు. పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్నపై విజయం సాధించారు. ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి నీరుగట్టు విజయజ్యోతి మూడు స్థానంలో నిలిచారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యంపై ఏడు వేల పదహారు ఓట్ల మెజారిటీతో గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఇక్కడ కూడా వైసీపీ ఓటు బ్యాంకును బాగానే పోగొట్టుకుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల ఓట్లు తగ్గాయి. వై బాలనాగిరెడ్డి కర్నూలు జిల్లా మంత్రాలయం సెగ్మెంట్ నుంచి ఆయన పోటీ చేశారు. పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు ఓట్ల మెజారిటీతో సమీప టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డిపై విజయం సాధించారు. ఇక్కడ కాంగ్రెస్, బీఎస్పీలు బలంగా ఓట్లను చీల్చాయి. బి విరూపాక్షి కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆమె పోటీ చేశారు. రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి వీరభద్ర గౌడ్పై గెలిచారు. బీఎస్పీ నోటా ఓట్లు సైతం నాలుగు వేలు పోలయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ముప్పై ఏడు వేల ఓట్లను వైసీపీ పోగొట్టుకుంది. పి ద్వారకానాథారెడ్డి అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నుంచి వైసీపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. పదివేల నూట మూడు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి జయచంద్రారెడ్డిపై విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ముప్పై ఏడు వేల ఓట్ల బ్యాంకును వైసీపీ పోగొట్టుకుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా పుంగనూరు సెగ్మెంట్ నుంచి ఆయన పోటీ చేశారు. జగన్ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వారిలో జగన్ తర్వాత పెద్దిరెడ్డి ఒక్కరే విజయం సాధించారు. ఆరు వేల తొంభై ఐదు ఓట్లతో టీడీపీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డిపై గెలిచారు. గడిచిన మూడు ఎన్నికలతో పోలిస్తే పెద్దిరెడ్డికి ఓట్లు బాగానే తగ్గాయి. రెండు వేల తొమ్మిదిలో నలభై వేలు, రెండు వేల పద్నాలుగులో ముప్పై ఒక్క వేలు, రెండు వేల పంతొమ్మిదిలో నలభై రెండు వేల ఓట్ల మెజారిటీ ఆయన సాధించారు.